Audio Jungle. Audio Jungle.
ఈరోజు ఉదయం గుంత బజార్ గుంత బజార్ ఏరియాలో వివేకానంద రెడ్డి స్కూల్ పక్కన హసీనా, ఆమెకు ఆమె అన్మ్యారీడ్, వయసు సుమారు నలభై ఐదు సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళ ఇంట్లో నుంచి దుర్వాన దుర్వాసన వస్తుందనే రాబడిన సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి చూడగా ఆమె ఇంట్లో మంచం పక్కన పడిపోయి ఉన్నది. ఆమె పడిపోయిన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా రక్తం ఉన్నది. ఈ విధంగా వాళ్ళ యొక్క బ్రదరు షబ్బీర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడమైనది. దీంట్లో వారి ఇంట్లో పోయి చూడగా వాళ్ళ ఇంట్లో కబ్బోర్డ్స్ అవి కూడా ఓపెన్గా ఉన్నాయని చెప్పి వాళ్ళ బ్రదర్ చెప్ చెప్పడం జరిగింది. ఈ యొక్క ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేసినాము. పోస్ట్మార్టం నిమిత్తము కడప రిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. శవపరీక్ష అనంతరము పూర్తి యొక్క సమాచారము మనకు వస్తుంది. దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఎవరైనా అనుమానించినారు సార్?
ప్రస్తుతానికైతే అనుమానితులు ఎవరు చెప్పలేదు, వాళ్ళు కూడా వాళ్ళ బ్రదర్ కూడా చెప్పలేదు. శవపరీక్ష అనంతరం మనకు కేసు ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా ప్రొసీడ్ చేయడం జరుగుతుంది.
హిట్ అండ్ రన్ అనేది ఒకటి వస్తుంది, దొంగతనానికి వచ్చి చేసినారు.
దొంగతనానికి అన్ని యాంగిల్స్లో కూడా విచారణ చేపడతాం. ఒక యాంగిలే కాదు, అన్ని యాంగిల్ కూడా. దొంగతనం చేశారా, లేకుంటే ఇంకెవరైనా చేశారా, స్వలాభం కోసం చేశారా, లేకుంటే ఈవిడే ఏమన్నా ఆరోగ్యం బాలేక చనిపోయినదా, అన్ని యాంగిల్స్లో కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది.